ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ sai నవగురువార వ్రతం ఎలా చేసుకోవాలి, దానికి కావాల్సిన వస్తువులు ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దామండి. నేను ఆల్రెడీ ఈ పూజను మూడు సార్లు చేసుకున్నాను, తొమ్మిది గురువారాలు. ఈసారి మీకోసం అని రికార్డ్ చేసి ఎలా చేయాలో అనేది పెడదాం అనుకున్నాను. కాకపోతే దానికి ముందు అసలు మనం పూజకి ముందు రోజు మనం చేసుకోగలిగిన పనులు ఏంటి, ఇవన్నీ ముందే సెట్ చేసుకుంటే పూజ రోజు మనకు కొంచెం ఈజీగా ఉంటుంది. సో ముందు రోజు తెచ్చుకోవాల్సిన వస్తువులు, సెట్ చేసుకోవాల్సిన వస్తువులు ఏంటో కూడా చూపిస్తాను. ఫస్ట్ బాబా గారిది ఒక ఫోటో ఒకటి మాత్రం తీసుకోండి. దాన్ని ముందు రోజు తుడిచేసి బొట్లు పెట్టేసుకోండి. తర్వాత పూజకు కావాల్సిన పువ్వులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా ముందు రోజే తెచ్చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. మోస్ట్లీ పూజకి పసుపు రంగు వస్తువులు వాడితే మంచిదండి. పసుపు రంగు జాకెట్ ముక్క, పసుపు పువ్వులు ఇలా వాడితే మంచిది. ఆ తర్వాత రెండు కొబ్బరికాయలండి, ఒకటి కలసం మీదకి, ఒకటి దేవుడి దగ్గర కొట్టడానికి, అరటిపళ్ళు, తమలపాకులు. ఆ తర్వాత కలసానికి ఒక చెంబు, మీరు రాగి చెంబు కానీ వెండి చెంబు కానీ ఏదైనా తీసుకోండి. నేను రాగి చెంబు తీసుకుంటున్నానండి. ఆ రాగి చెంబులోకి ఒక జాకెట్ ముక్క, పసుపు జాకెట్ ముక్క అయినా పర్వాలేదు, ఏదైనా రంగు అయినా పర్వాలేదు, కానీ నాకు ఫస్ట్ నుంచి పసుపు జాకెట్ ముక్క పెట్టడం అలవాటు. ఒక కొబ్బరికాయ, రేపు మార్నింగ్ ఆ కొబ్బరికాయని కడిగి పసుపు రాసి బొట్టు పెట్టి, జాకెట్ ముక్క కూడా ఒక బొట్టు పెట్టి అవి రెండు కలసం మీద పెట్టాలండి చూపించే విధంగా. అలాగే ఇంకా స్వామివారికి పంచామృత అభిషేకం చేయాలండి. దానికోసం పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, ఏదైనా పళ్ళరసం. సో నేను ముందే పంచదార, ఆవు నెయ్యి, తేనె ఫస్ట్ కొంచెం డబ్బాల్లో తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా అవే నేను పూజకు వాడతాను. సపరేట్గా మళ్ళీ అప్పుడు వెళ్ళి మనం వాడుతున్న పంచదార తెచ్చుకోవడం కంటే దేవుడి కోసం కొంచెం పక్క తీసేయడం మంచిదని కొంచెం పంచదార, ఆవు నెయ్యి, తేనె పక్కకు తీసేసాను. అండ్ బుధవారం నేను కొంచెం ఆవు పాలు పోయించుకుని దాంట్లోనే పెరుగు తోడు పెట్టి అదే కొంచెం దేవుడికి ఉంచేస్తానండి. మీరు గేదె పాలతో అయినా చేయొచ్చు, లేదు ప్యాకెట్ పెరుగైనా చేయొచ్చు, ఏదైనా పర్వాలేదు, మీ అవైలబిలిటీని బట్టి. నాకు ఆవు పాలు దొరుకుతాయి కాబట్టి ముందు రోజు ఆవు పాలు తెప్పించి పెట్టుకుంటున్నాను. ఇది ఇందులో చూపించినట్టు నేను ఈ పసుపు వస్త్రాన్ని పీట మీద వేసి దానిపైన విఘ్నేశుని, స్వామివారి ఫోటో ఇవన్నీ పెట్టుకుంటాను. నేను ముందుగానే ఇన్ని మీటర్ల లైనింగ్, ఎల్లో కలర్ లైనింగ్ తెచ్చేసుకుని దాన్ని తొమ్మిది ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఏ వాన్ ఏ వారానికి ఆ వారం ఒక్కొక్క ముక్క తీసి దాని మీద వేస్తూ ఉంటాను. అలాగే ఇంకా ఈ పూజలో మనకు కావాల్సింది సాయిబాబా విగ్రహం అండి. ఎందుకంటే పంచామృత స్నానం చేయిస్తామని చెప్పాను కదా, దానికోసం ఒక విగ్రహం కానీ లేదా సాయిబాబాది ఒక కాయిన్లా ఉంటాయి అలాంటివి కానీ ఏదైనా పర్లేదు, మనం పాలరాద్దైనా వాడుకోవచ్చు, ఏదైనా వాడుకోవచ్చు. అలాగే మనకి ఇంకా వ్రతకథ పుస్తకాలు కూడా కావాలండి. అమెజాన్లో సాయిబాబా నవగురువార వ్రత కథ పుస్తకాలను దొరుకుతాయి. పది పుస్తకాలు వస్తాయండి. ఇందులో తొమ్మిది పు తొమ్మిది పుస్తకాలు మనం తాంబూలంలో ఇచ్చేయాలి. పదో పుస్తకం మన దగ్గర ఉంచుకుంటాం. ఇప్పుడు తొమ్మిది వారాలు తొమ్మిది జాకెట్ ముక్కలు దేవుడి దగ్గర పెడతాను కదా, ఈ తొమ్మిది జాకెట్ ముక్కలు ఏం చేస్తానంటే నేను తాంబూలంలో జాకెట్ ముక్క, దేవుడి పుస్తకం, అలాగే పీఠం మీద వేసిన వస్త్రం, ఇవన్నీ కూడా తాంబూలంలో ఇచ్చేస్తానండి ముత్తైదువులకి. ఇంకేం కావాలంటే దేవుడి ప్రసాదం కావాలి కాబట్టి నేను శనగలు నానబెట్టుకున్నానండి. ఒక్కొక్క వారం మీరు ఒక్కొక్కటి చేస్తానంటే చేయొచ్చు, లేదు ప్రతి వారం నేను రాత్రి శనగలు నానబెట్టేసుకుని మార్నింగ్ అయితే తాలింపు వేసైనా పెట్టేసుకోవచ్చు. నా వీలుని బట్టి నేను చేసుకుంటాను. వీటితో పాటు మనం తర్వాత రోజు చేసుకోవాల్సిన పనులు ఏంటి అంటే కొంచెం బియ్యం తీసి పెట్టుకోవాలండి దేవుడికి. అది కాకుండా విఘ్నేశుని పశు విఘ్నేశుని చేసుకోవాలి. ఇంకా వస్త్రం యజ్ఞోపవీతం తయారు చేసుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక దూదిని ఉండలా తీసుకుని దాన్ని గంధంలో కానీ పసుపులో కానీ ముంచి దాన్ని కుంకుమలో ముంచాలండి, అదొకటి. తర్వాత ఇంకొకటి ఏంటంటే యజ్ఞోపవీతం రెండేసి చేసుకోవాలండి. విఘ్నేశ్వరుడికి ఒకటి, సాయిబాబాకి ఒకటి, ఇంకొకటి యజ్ఞోపవీతం. ఇది ఇది చాలామందికి వచ్చే ఉంటుంది. మనం గంధంతో దూదిని గంధంతో దండలా తయారు చేసుకుంటాం, అలా రెండు చేసుకోవాలి, ఒకటి బాబా గారికి, ఒకటి విఘ్నేశ్వరుడికి. ఇంకా తర్వాత రోజు పీటను కడుక్కుని దానికి పసుపు రాసి ముగ్గు వేసి దాని మీద బాబా గారి ఫోటో అవన్నీ పెట్టి నేను వ్రత పుస్తకాలు అలాగా ఫోటోకి పక్కన ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసి అలా పెడుతూ ఉంటానండి. మధ్యలో బియ్యం వేసి కలసం పెట్టుకుంటాం. కలసం నేను బొట్టు పెట్టి తయారు చేసుకోవాలన్నాను కదా, అలా తయారు చేసుకోవాలండి. బాబాగారి పూజ మొదలుపెట్టాక ఏ విఘ్నాలు ఏ లోటు లేకుండా ఆయనే పూజ అంతా చేయించేస్తారండి మనతో. కాబట్టి ఇందులో మనం ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు. ఏదైనా లోటుపాట్లు ఉన్నా సరే ఇబ్బంది పడకండి, మీకు ఎలా కుదిరితే అలాగే చేసుకోండి. బాబా గారికి ఎలా చేయించుకోవాలనిపిస్తే ఆ రోజు అలా చేయించుకుంటారు. ఒక్కొక్క రోజు చాలా ఘనంగా చేయించుకుంటారు ఆయన, ఒక్కొక్క రోజు ఏమీ లేకుండా ఉత్త ఖర్జూర పళ్ళు పెట్టి కూడా చేసిన రోజులు ఉన్నాయి. నేను అది మన చేతుల్లో లేదు, బాబాగారికి ఎలా నచ్చితే అలా చేయించుకుంటారు. కాబట్టి ఇవేం ఆలోచించకుండా పూర్తి శ్రద్ధతో బాబాగారు పూజ చేయండి. తొమ్మిది వారాలు పూర్తయ్యాక తాంబూలం కింద ముత్తైదువులకి ఇచ్చి దండం పెట్టుకోండి. కుదిరితే తొమ్మిది మందికి భోజనం పెట్టండి, లేదంటే కనుక ఏదైనా గుడికి వెళ్ళి ఒక ఐదు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, వంద రూపాయలు ఎంతో కొంత భోజనానికి రాయించి లేని వాళ్ళకి పెట్టించండి, ఎలా అయినా పర్వాలేదు. కానీ బాబాగారికి భోజనం పెట్టించడం అంటే చాలా ఇష్టం, ఆయనే వండి చాలామందికి పెట్టేవారు అని అంటారు. కాబట్టి పూజ అయ్యాక తొమ్మిదో వారం పూర్తయ్యాక మాత్రం ఎవరికైనా సరే భోజనం అయితే పెట్టండి, అది మంచిది. కానీ మనం ఏదైనా కోరిక అనుకుని గనక ఈ పూజ మొదలు పెడితే ఖచ్చితంగా ఆ కోరికలు నెరవేరుతాయన్న విశ్వాసంతో నమ్మకంతో చేసుకుని మనస్ఫూర్తిగా పూజను చేసుకోండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో నేను పూజా విధానం ఎలా చేసుకోవాలన్నది చూపిస్తానండి. అది డీటెయిల్ వీడియో ఉంటుంది. మీరు జస్ట్ ఆ వీడియోని పక్కన పెట్టుకుని కూడా పూజ అలా చేసుకుంటూ ఉండొచ్చు, అంత డీటెయిల్గా ఉంటుంది. మంత్రాలు, శ్లోకాలు, కథతో అన్నిటితోని కలిపి ఉంటుంది ఆ వీడియో. ఆ వీడియోని ఆన్ చేసి పక్కన పెట్టుకుని మీరు మీ పూజ అలా చేసేసుకోవచ్చు. వీడియో అలా ఉంటుంది. డైరెక్ట్ ఆ వీడియోనే పెడదాం అనుకున్నాను, కానీ కొన్ని కొన్ని తెలియని ఉంటాయి కదా, అవి ఒక వీడియో చేసేస్తే బెస్ట్. రెండు కలిపితే చాలా ఎక్కువైపోతుందని ఈ వీడియో చేశాను. ఇంతేనండి sai నవగురువార వ్రతానికి కావాల్సిన వస్తువులు: బాబాగారి పటం ఒకటి, విగ్రహం ఒకటి, పుస్తకాలు, పువ్వులు, పంచామృత స్నానానికి వస్తువులు, పీట, దాని మీద వస్త్రం, ఆ తర్వాత ప్రసాదం.